Hi friends, MS Beekeeping స్వాగతం. నా పేరు సాయి. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ యజమానితో మాట్లాడాము. ఆయన కూడా మనకు చెప్తాడు తోట ఎలాగుంది, తోట ఎప్పుడు కా కాయ కాస్తుంది, ఎప్పుడు ఫ్లవరింగ్ వస్తుంది అని కూడా మనకు తెలియజేస్తాడు. బాబు, ఏం పేరు నీ పేరు?
గురిజాల లింగారెడ్డి, గురిజాల లింగారెడ్డి.
ఏ ఎప్పుడు పెట్టావు ఇది నువ్వు?
ఇప్పుడు మూడో మూడో సంవత్సరం రన్నింగ్ అవుతుంది.
ఈ చెట్లు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు?
చెట్టు రావడం నుంచి
ఎలా ఉంది నీ ఖాతా అన్నది ఇక్కడ?
ఖాతా అంటే ఇప్పుడు వరకైతే ఫైనల్ మంచిగానే ఉంది. ఇంక ఈ ఏడు నెక్స్ట్ ఒక నాలుగు లక్షలను బయట వేసుకోవాలి. చెప్పుకోవద్దు, ఎందుకంటే చెప్తూనే ఉంటారు.
నీకు అది ఇది పెట్టినా కానీ మంచిగా ఉంది.
మంచిగానే ఉంది. ఇప్పుడు నాలుగు ఎకరాలు కౌలుకి ఇస్తే తనకి నా తరం అయితే లేదు, ఇల్లు ఉండాలి.
దీనిలో ఏం చూస్తామని చూస్తున్నాం. ఇక ఏ ఏ పాటు ఉంది ల్యాండ్?
ఇదే ఎకరా పది
ఎకరా పది. ఎకరా పది గుంటల ఎన్ని పోళ్ళు పెట్టినవే?
ఏడు వందల అరవై
ఏడు వందల అరవై అంటే మొలకలు దాని డబులు అంటే నాలుగు మొలకలు ఒక చెట్టు చెట్టుకు నాలుగు.
మొలకలు ఒక చెట్టుకు నాలుగు పోలుకు
ఇప్పుడు ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తుంది మళ్ళీ? ఇది
ఐదు ఆరు నెలలు వస్తాయి. ఆరు నుంచి ఏడు
ఆరు నెలలు వస్తుంది. ఫ్లవరింగ్ ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉంటుంది? ఎందుకంటే మాకు ఇది తేనెటీగ బాక్సులు ఉన్నాయి, దాని గురించి మేము అడుగుతున్నాం.
ఆరు నెలల నుంచి అంటే మళ్ళా దీపావళి వస్తా చూడు, దీపావళి నోములు చలి జోరు అయిందంటే దసరా దాటుతుంది.
దసరా
ఆరు నెలలు వస్తే ఆరు నెలలు బందే
ఆరు నెలలు కాయ కాస్తుంది, ఆరు నెలలు బంద్.
వస్తుంది. ఆరు నెలలు బంద్ బంద్.
సో చూద్దాం లోపలికి ఎట్లున్నాయి
ఇవన్నీ కట్ చేయాలి,
అంటే చెట్టు ఇట్లా కడిసామా లేకపోతే
ఇవన్నీ కట్ కట్ చేయాలి. అప్పుడు లేకపోతే చెట్టు పెరిగి రాదు.
ఇలా సగం కడియాలి అంటే ఇక్కడ కట్ చేసామా?
లేదు మొత్తం కట్ చేసేయాలి.
ఇక్కడ కడేసి పైకి ఎరగాలి.
నిన్న అది దానికి ఎక్కాలి, లేకపోతే దాన్ని కట్ చేయాలి. నిన్న మొక్కలు కట్ చేయాలి, అది కట్ చేసిన అది ఎందుకో అవన్నీ కట్ చేసి కావాలి.
ఇది కట్ చేసిందేనా? చూడండి ఫ్రెండ్స్, కట్ చేసింది ఇది.
ఏ లైన్ అయినా డ్రిప్ చూడు పోలు
ఏం అంటే ఎంత ఉందా గ్యాప్ మధ్యలో?
ఇట్లా పది ఫీట్లు, ఇటు ఇటు ఏడు ఫీట్లు
ఇటు పది ఫీట్లు, మధ్యలో ఏడు ఫీట్లు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పొడుగు ఇట్లా పది ఫీట్లు ఉందట, ఇట్లా ఏడు ఫీట్లు ఉందట. అంటే ఈయనగా ఇట్లా ట్రాక్టర్ వెళ్తుంది, ఈయనగా ట్రాక్టర్ వెళ్ళదు దున్నడానికి లోపు.
వెళ్ళదు వెళ్ళదు.
మరి ఏం మందులు కొడుతున్నాయి దీనికి?
ఇక మందులు అంటే అవి ఉన్నాయి కానీ మన నోట్లో ఉండే మా కొడుకు
అంటే అందాజ ఎన్నిసార్లు కొడతారు?
చెప్పలేము మనం ఎన్నిసార్లు అంటే కొట్టుడే ఉంటుంది చూపిస్తాం మందులు.
అంటే ఇప్పుడు ఆరు నెలలు పంట కాయ కాస్తాను కదా, ఆరు నెలల్లో
ఆరు నెలల తప్పన నాలుగు సైజు నాలుగు సార్లు ఐదు సార్లు కుట్టవలసి వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఆరు నెలలు కొట్ట కాయ కాయదు, అప్పుడు ఏమవసరం లేదా?
ఇప్పుడు ఏ అవసరం లేదంటే తప్ప నేను పంగస్ వస్తుంది అనుకో, ఇగో గిచ్చింది, ఇగో ఇది వచ్చిందా కుట్టవలసి వస్తుంది, ఇది రాదు కుట్టవలసి వస్తుంది, కుట్టవలసి వస్తుంది.
ఫంగస్ వస్తే మందు కొట్టాల్సిందే. ఎంత ఫంగస్ వచ్చింది ఎంత?
అది ఎండకు పంగస్ కాదు, ఎక్కడి గిది పంగస్ అంటే ఎర్రది, గిది ఎర్రటి,
ఓకే, ఇటు తీసుకో, ఇటు ఇట్లా తీసుకో, ఇట్లా పెట్టు. ఇది కూడా అదేనా?
అది ఎండకు అవుతుంది, అది కాదు కదా. అదే అదే
ఇప్పుడు ఇక్కడ ఎడ్జ్ బాటం ఇక్కడ ఇది కట్ చేసిన ఇది
ఇక అది పడితే మనం కిందికి వెళ్ళే కింద నీ జరుగుతారు పక్క అయితే జర పోయినాయి
ఇంకా కాయ వస్తుందా?
ఇలా నియర్కి వచ్చి నేర్చుకోవాలని నేర్పిస్తావా మరి ఇది?
ఈజీగా ఏముంది దానిలో, నువ్వు ఒక్కరోజు టైం దొరికితే మా వాడు చదువుకుంటే ఇప్పుడు జాబ్ చేస్తాడు, తెచ్చిండు పెట్టిండు వేయండు కదా. మళ్ళీ ఎవరికైనా మళ్ళీ నేనే సమాధానం చెప్తాను, నాకు చదువు రాదు చెప్పుకుంటూ పోయినా మొత్తం చదువు రాదు.
ఆ.
పేరు మనం రాస్తా అంతే.
ఆహా.
అన్నీ మందులు తెమ్మంటే పలానా మందు పలానా మందు దేరంటే వాళ్ళ తెస్తాడు, నేను కొట్టుకుంటా పోతాను అంతే.
ఆహా. అంటే ఈ రోగం వచ్చిన బిడ్డ అంటే మందులు తెచ్చి ఇస్తే నువ్వు కొట్టుకుంటావు.
కొట్టుడు ఏమన్నా వాట్సాప్ పెట్టినా అనుకో, ఏం పాప ఏం వచ్చింది అనుకో, ఇట్లా వచ్చింది నాయన అంటే కదా పంప మందులు తెస్తాడు చేతి పంప.
ఉమ్. మందులు ఆహా. అంటే చేతి పంపేసుకొని కొడతావా? ఉహు.
అయితే ఆ మొక్క ఆ చెట్టు దాని బలం ఏది, అది బలం ఇది.
ఆహా, ఇది దాని బలం అంట.
అన్ని పిల్లలు బాగుండారు ఇయ్యరు కదా.
ఉహు.
ఇగో ఇట్లా రావద్దు చెట్టు. ఇగో ఇది నీరు ఉంటుంది చూడు, ఇది నీరు రావద్దు, పత్రి రోగం వస్తుంది, ఇది పెరగాలి.
ఆ. ఆహా. రోగం వచ్చిందంట.
ఇగో ఇది ఇట్లా నీరు రావద్దు.
ఉహు. మొలకలు ఇస్తావా బాబు మరి?
మొలకలు ఇయ్యనంటే మామూలు అడిగి ఇస్తా, మొక్కలు ఇయ్యనంటే మామూలు అడిగి ఇవ్వాలి.
ఉమ్. అంటే అందాజ ఎంత పడుతుంది రేటు దానికి?
ఇక రేట్ అంటే మామూలు కెరకమన్నా అందాదా.
ఉహు. ఎందుకంటే మా
మరి ఇరవై ఒకటి రెండు అంటే ఎక్కువ, ఓ దగ్గర ఎకరాలు ఉన్న రెండు ఎకరాలు పెట్టాలంటే హోల్సేల్ కొద్ది తక్కువ ఉంటుంది అట్లా.
ఎందుకంటే ఇప్పుడు మా వీడియోలు చూసి అడుగుతారు, ఫలానా ఇక్కడ మాకు మొలకలు వాళ్ళు మేము పెట్టుకుంటా అడుగుతారు, వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి?
గదే పెట్టుకుంటా అంటే హోల్సేల్ ఎకరాన్ని పెట్టుకుంటాం ఓ రేటు, పది ఇరవై పెట్టుకుంటే వంద ఇస్తా.
ఆ. వందకో మొలక ఇస్తావు.
వంద చాలా ఇప్పుడు పది ఇరవై పెట్టుకుంటే గట్టి ఉంటుంది, ఇక ఎకరాలు పెట్టుకుంటే తక్కువ,
ఆ. ఉహు. అంటే ఎక ఇప్పుడు నాకు సపోజ్ ఒక రెండు ఎకరాలు పెట్టుకుంటా నన్ను అడుగుతారు.
దానికి తక్కువ తక్కువ ఉంటుంది రేటు.
ఉహు.
నువ్వు రెండు కావాలనుకో ఇవి రెండు వందలు అంట.
ఉమ్.
మరి నువ్వు దక్కితే వరకు తగ్గనే వరకు మరి ఇప్పుడు నువ్వు రెండు ఎకరాలు తప్పించుకుంటావు, నువ్వు ఎటు తిరిగి తగ్గుతావు.
ఆ, ఆ.
నీకు ఎనభై ఇచ్చిన నేను యాభై ఇచ్చినా నాకు లాభం ఉంటుంది, నాకు రెండు లక్షలు వస్తాయి.
ఉమ్.
నీకు రెండు నువ్వు ఇవాళ వంద ఇస్తావు అనుకో, ఏ నైట్ తాగుతా అవి ఒకటి చెప్పు చిన్నవి చెప్తే అవి కొడితే అవి.
ఉమ్. ఆ, ఆ, ఆ.